బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఇట్టి బడ్జెట్లోనైనా మంత్రి నియోజకవర్గ శాసనసభ్యుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నాడు కనుక ఆయన ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ ఈ బడ్జెట్లో ఈసారి కేటాయింపులు జరిగితే రాబో 4 సంవత్సరాలలో అవి పూర్తయ్యే అవకాశం ఉంటుంది కనుక ఈ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యేగా బాధ్యతాయుతమైనటువంటి మంత్రిని మట్టి బిడ్డగా మరి వారి దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత నా మీద ఉన్నదనే విషయాన్ని నియోజకవర్గంలో ఎక్కువ శాతం ఉన్నటువంటి ప్రజానీకం ఈ కుటుంబానికి 8వసారి అవకాశం ఇచ్చారనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ మరి మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ గారికి బాధ్యతాయుతమైన ప్రతిపక్ష నాయకునిగా, మంత్రిని మాజీ ఎమ్మెల్యేగా ప్రజల తరఫున మీ బాధ్యతలను గుర్తు చేస్తూ మీకు రాస్తున్న మరో బహిరంగ లేఖ. బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నటువంటి తరుణంలో revanth reddy తన నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎన్ని వేల కోట్లైనా బడ్జెట్లో పెట్టి వనరులు తీసుకువస్తా అని ఆయన నియోజకవర్గ ప్రజలకు హామీ ఇచ్చిన నేపథ్యంలో ప్రతి పనికి మీ సలహా తీసుకుంటున్నటువంటి revanth reddy చెప్తున్నటువంటి తరుణంలో ఆ అవకాశాన్ని మంతిని నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోవాలంటే యువతకు ఉపాధి కల్పించడంతో పాటు మంత్రి నియోజకవర్గం ఆధ్యాత్మికంగా, పారిశ్రామికంగా, వాణిజ్యపరంగా ఇవి చాలా శ్రద్ధగా గమనించాలి నియోజకవర్గ ప్రజలు. ఆధ్యాత్మికంగా, పారిశ్రామికంగా, వాణిజ్యపరంగా ఇక్కడ అటువంటి వనరులు ఉన్నాయి కనుక ఇది పర్యాటకంగా కూడా అభివృద్ధి చేయడానికి అనేక వనరులు కలిగి ఉన్న ఈ ప్రాంతం కాబట్టి టూరిజం, పిలిగ్రిమ్స్, ఇండస్ట్రీ రంగాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులను తీసుకు రావడానికి కృషి చేసి 40 ఏళ్ల పాటు మీ కుటుంబానికి అధికారం ఇచ్చిన మంథని ప్రజలను రుణం తీర్చుకోండి అని విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. మంథని నియోజకవర్గంలో నిర్మించిన బృహత్తరకర ప్రాజెక్ట్ కాళేశ్వర ప్రాజెక్ట్, దానిపైన అనేక కుట్రలు చేసి మరి దాన్ని ప్రజలకు నిర్వీర్యం చేసినటువంటి ఆ ప్రాజెక్టును అందుబాటులోకి తీసుకురావాలని, తక్షణం మరమ్మతులు జరిపి వినియోగంలోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నా. అందుకు మీరే పూర్తి బాధ్యత వహించాలని మంత్రి నియోజకవర్గ ప్రజల పక్షాన revanth reddy గారి మాటలకు తలొగ్గి ఇంత పెద్ద ప్రాజెక్టును దాన్ని ఎలాంటి చిన్న ఏ ఇబ్బంది లేకున్నా కూడా దాన్ని కావాలని కక్ష కట్టి revanth reddy గారి కోసం, ఇసుక మాఫియా కోసం దాన్ని నిర్వీర్యం చేసినటువంటి విషయాన్ని మీరు పక్కకు పెట్టి దాన్ని తక్షణమే మరమ్మతులు చేసి అది ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నా. అందులో ఉత్పత్తి అయ్యే మత్స్య సంపద ద్వారా ఉపాధి పొంది ఇప్పుడు వారు రోడ్డున పడ్డారు. వారికి తిరిగి ఉపాధి అవకాశాలు కల్పించడానికి మీరు చర్యలు తీసుకోవాలని కోరుతున్నా. కాళేశ్వరం నుండి ధర్మపురి వరకు పిలిగ్రిమ్స్ దేవాలయాలు కారిడార్ ఏర్పాటు చేయాలని కోరుతున్నా. ధర్మపురి నుంచి కాళేశ్వరం వరకు పిలిగ్రిమ్ కారిడార్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నా. ఇది మనకు మంచి అవకాశం. రామగిరి కిలాను పర్యాటక కేంద్రంగా మేము వింటున్నాం 5 కోట్ల రూపాయలు, 2 కోట్ల రూపాయలు, 5 కోట్ల రూపాయలు అది బట్టి ఏది పేపర్లు ఎస్టిమేట్ చేయడానికి కూడా సరిపోవు. చాలా పెద్ద ఎత్తున వందల కోట్ల రూపాయలు దాని మీద వెచ్చించి దాన్ని టూరిజం డెవలప్ చేయాలని ఇంత పెద్ద అవకాశం మళ్ళీ revanth reddy గారు అంటున్నారు 40-50 ఏళ్ళు మళ్ళీ అవకాశం రాదని. అట్లా మనకు నీకు కూడా వస్తుందో రాదో రుణం తీర్చుకునే ప్రయత్నం చేయాలని డిమాండ్ చేస్తున్నా. సింగరేణిలో మిగులు భూములు దానిలలో అనుబంధ పరిశ్రమలు ఏర్పాటు చేసి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. అనేక వందల ఎకరాలు సింగరేణిలో మిగులు భూములు ఉన్నాయి. వాటిని ఉపయోగంలోకి తీసుకురండి. దాని ద్వారా ప్రాజెక్టులు ఏర్పాటు చేయండి, ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయండి. దాని ద్వారా ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. ఏర్పాటు చేసి టూరిజం అభివృద్ధి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు పునరుద్ధరిస్తే నీళ్లు నిల్వ ఉండడం వలన అక్కడ టూరిజం డెవలప్ అవుతుంది, ఈ పిలిగ్రిమ్స్ డెవలప్ అవుతుంది, అక్కడ బోట్స్ మంచి వాతావరణం ఏర్పడుతుంది కనుక దాని ద్వారా అనేక అవకాశాలు వస్తాయి ఈ నియోజకవర్గానికి. కనుక అక్కడ బోట్ క్లబ్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మీరే మాట ఇచ్చారు మంత్రిలో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తా అని, దాన్ని నిలబెట్టుకోవాలే మాట. ఈ బడ్జెట్లోనే దానికి డబ్బులు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. అమెరికాకి వెళ్ళి ఎన్ఆర్ఐలను తప్పుపట్టారు. ఎన్ఆర్ఐలను తప్పుపట్టి పుట్టిన గడ్డకు ఏదో మేలు చేయాలని కోరిండ్రు. మీరు వారికి ఆదర్శంగా నిలవాలి కదా మరి మంత్రి గారు. మీరు వారికి ఆదర్శంగా నిలిచే విధంగా మీ కుటుంబ సభ్యుల నుండి ఉన్నటువంటి IT కంపెనీలలో మీ కుటుంబ సభ్యుల నుంచి మంత్రిలో ఒక 2, గవర్నమెంట్ నుంచి కాదు సుమా, మీ కుటుంబానికి సంబంధించినటువంటి IT కంపెనీలలో మంత్రిలో ఒక 2, కాటారంలో ఒక 2 IT కంపెనీలు ఏర్పాటు చేసి దాదాపు ఒక 10,000 మంది యువతకు ఉద్యోగ అవకాశాలు ఇప్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. వాటితో పాటు IT పరిశ్రమలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇవి తొందరనే చర్యలు చేపట్టాలి. ఇప్పుడు ఒకవేళ పనులు మొదలైతే అవి అమలులోకి రావడానికి కనీసం ఒక సంవత్సరం పడుతుంది. ఆ తర్వాత ఇంకా సమయం తీసుకుంటుంది కనుక వీటిని త్వరితగతిన పనులు మొదలు పెట్టాలని డిమాండ్ చేస్తాం. కాబట్టి తక్షణం చిన్న కాళేశ్వరం పూర్తి చేయడంతో పాటు పోతారం లిఫ్ట్ను కూడా మేము అన్నీ కూడా అవి సర్వేలు చేసినాం, అవి ఎస్టిమేట్స్ పూర్తి అయిపోయినాయి. ఆ పోతారం లిఫ్ట్ ఇరిగేషన్ను కూడా పూర్తి చేస్తే ఇప్పుడు సింగరేణి వాళ్ళు 6L మొత్తం తీసేస్తా అంటున్నారు. దాన్ని ఎయిర్టెల్కి అనుసంధానం చేస్తే దాని ద్వారా నీటి కొరత లేకుండా ఉంటుంది. దానికి అవసరం ఉంటే సింగరేణి నిధులు కూడా కేటాయించవచ్చు. మేము సింగరేణి వాళ్ళకు కూడా లెటర్ పెట్టినాం అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. ఆ నిధులు కూడా కేటాయించే అవసరం అనుకుంటే పోతారం లిఫ్ట్ను కూడా పూర్తి చేయాలని, చిన్న కాళేశ్వరంతో పాటు పోతారం లిఫ్ట్ను పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా పదే పదే అడుగుతూ ఉన్నాం, మీరు చాలా ప్రజలకు ఉపయోగకరంగా దాదాపు 23 కిలోమీటర్ల ఆదాయ అటువంటి తాడిచెర్ల వాళ్ళ కావచ్చు, మంతిని వాళ్ళ కావచ్చు, భూపాలపల్లి దగ్గర అవడానికి కోసం కిషన్ రావుపల్లి నుంచి భూపాలపల్లి వరకు ఆగిపోయినటువంటి రోడ్డు 4 కోట్ల రూపాయలు కేటాయిస్తే అయిపోతుంది. అది బడ్జెట్లో పెట్టిస్తారా? ఈసారి తొందరగా బడ్జెట్ వాళ్ళకి ఇప్పిస్తారా? ఆ కిషన్ రావుపల్లి టు భూపాలపల్లి రోడ్డును పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఓడేడు దగ్గర బ్రిడ్జ్ను మీరే అక్కడికి వెళ్ళిండ్రు, దీన్ని తొందరగా నేను పూర్తి చేస్తా అన్నారు. దాంట్లో అవినీతి జరిగితే అవినీతి బయటికి తీసి అవినీతి ఎవరు చేసారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా అన్నారు. అవినీతి బయటికి తీయలేదు, ఆ బ్రిడ్జ్ను పూర్తి చేస్తలేరు. దాదాపు 15 నెలలు అయింది మీరు మంత్రి హోదాలో మాట్లాడుతున్నారు. మీరు ఆషామాషి ఒక కార్యకర్త కాదు సుమా. ఆ revanth reddy ఏమో ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడిన విషయాలు అన్నీ మర్చిపోతా ఉన్నాడు. మీరు మంత్రి హోదాలో మీరైతే ఇంకా ఆయన కన్నా చదువుకున్న చాలా పెద్ద మేధావని చెప్పుకోబడుతున్నటువంటి మీరు, మరి మీరు మేధావిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే సలహాలు ఇచ్చేటువంటి వ్యక్తిగా ఇవాళ ఈ ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా మిమ్మల్ని తెలివిగా కలవాడిగా చూస్తున్నటువంటి మీరు తెలివి తక్కువ పనులు చేస్తే అది ఎవరికి అవమానమో మీరే ఆలోచించుకోవాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఆ ఓడేడు బ్రిడ్జిని కూడా తొందరగా అక్కడ టోల్ వసూలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు తప్పు పట్టద్దు పాపం, వాళ్ళు మట్టో గిట్టో పోసి ఆ రోడ్డును చేస్తారు కనుక వాళ్ళు టోల్ వసూలు చేస్తూ ఉన్నారు. కనుక దాని గురించి నేను ముఖ్యమంత్రి revanth reddy గారు ఇలాంటి అవకాశం మరో 40-50 ఏళ్ళైనా రాదు అని బాటంగానే చెబుతున్నటువంటి మాట మీకు కూడా వర్తిస్తుందని గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి మంథని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బృహత్తరకర అవకాశం మీకు వచ్చింది. ముఖ్యమంత్రి revanth reddy మీరు ఏది కావాలని అడిగినా ఇస్తా అని బహిరంగంగా assembly వేదికగా కూడా చెప్పిండు ముఖ్యమంత్రి revanth reddy గారు. ఈ నేపథ్యంలో మరి అన్ని రంగాల అభివృద్ధి కోసం మీరు కృషి చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మంథని అభివృద్ధి చేయడానికి మీరు నిధులు తీసుకురాని పక్షంలో మంథని ప్రజలకు మీరు తీరని అన్యాయం చేసిన వారవుతారని హెచ్చరిస్తా ఉన్నాను. కనుక ఆలోచించండి, మీరు నిధులు తీసుకువచ్చి మంథని ప్రజల అభిమానం చూరగొనాలని కూడా ఆశిస్తున్నాను. నేను తీసుకురావాలని అంటలేను, అభివృద్ధి చేయండి, వాళ్ళ ఆశీర్వాదం పొందండి. ఎందుకంటే మీలాగా ఓట్లు వస్తేనే ఓట్ల కోసం వాడుకుంటా అని చూసేటువంటి వ్యక్తిని నేను కాదు. ఎందుకంటే ఇక్కడ ప్రతిరోజు మా బిడ్డలకు ఏదో ఒకటి అవకాశం దొరికిందల్లా ప్రభుత్వం నుంచి అందిస్తే తప్ప మేము అభివృద్ధి చెందే అవకాశం లేదు. మంథని పట్టణం లాంటి పట్టణంలో కూడా బీదరికంలో మా వర్గాలు ఉన్నారు, పూరి గుడిసెలల్లో మా వర్గాలు ఉంటున్నాయి.
హలో హలో, ప్రెస్ మీట్.
కనుక ఒక్క క్షణం కూడా వదిలిపెట్టదలుచుకోలేదు. మేము ప్రతిపక్ష నాయకునిగా అనేక విషయాలు ప్రజల ముందు వస్తాం, మీ ముందు వస్తాం.
మాట్లాడు మాట్లాడు.
ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు పనులు చేసినాం, పదే పదే చెప్తున్నాం, మేము ఓట్ల కోసం వచ్చిన వాళ్ళం కాదు, ఈ ప్రజల మధ్యలో పుట్టి పెరిగిన వాళ్ళం, ఈ మట్టి వాసనలో పెరిగిన వాళ్ళం, ఈ మట్టినే ముద్దాడిన వాళ్ళం.
చెప్పు.
కనుక నేను ఈ విషయాలన్నీ కూడా మంథని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తున్నా, మంథనిలో ఉన్నటువంటి మేధావుల దృష్టికి తీసుకెళ్తున్నా. అన్ని అవకాశాలు ఉన్నాయి. గోదావరి ఉన్నది, నీళ్లు ఉన్నాయి, అడవి ఉన్నది, బొగ్గు ఉన్నది, కరెంటు ఉన్నది. ఇన్ని వనరులు ఉన్న నియోజకవర్గం ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదని నేను భావిస్తున్నా.
వింటున్నా.
నీళ్లు, ఆలయాలు, అడవి, బొగ్గు, కరెంటు అన్నీ అందుబాటులో ఉన్న నియోజకవర్గం.
వింటున్నా.
ఎంత చేయాలంటే అంత చేసే అవకాశం ఉన్నటువంటి నియోజకవర్గం. మీ కుటుంబం కూడా దాదాపు 50 సంవత్సరాల నుంచి అమెరికాలో ఉంటున్నటువంటి మీ కుటుంబం ద్వారానైనా కనీసం ధన్వాడ కన్నా ఒక మోడల్ చేసిన అనేది కూడా చూపించాలి సమాజానికి.
చెప్పు.
మీకు 40 సంవత్సరాల అవకాశం ఇస్తే మీరు ప్రజలకేం చేసిండ్రు, ప్రజలకు మీ కుటుంబం ఏం సేవ చేసింది అనేది ఇప్పటి వరకు కూడా చెప్పలేదు. చెప్పాలని డిమాండ్ చేస్తూ ఈ తర్వాతిగా ఖచ్చితంగా ప్రతి వేదికల ద్వారా మేము అడుగుతూ ఉంటాం, నిలదీస్తూ ఉంటాం, ఈ సమాజానికి గుర్తు చేస్తూ ఉంటాం. అవకాశం ఉండి కూడా చేయకపోతే చరిత్ర హీనులు అవుతారనే విషయాన్ని గుర్తుంచుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ బహిరంగ లేఖను కూడా మళ్ళీ ఇవాళ కూడా ఎమ్మెల్యే గారికి వారికి ఇక్కడి నుంచి లెటర్ రూపంలో రెండో బహిరంగ లేఖగా వారికి పంపడం జరుగుతూ ఉన్నదనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను.